పెద్దలు హానరబుల్ గవర్నర్ జస్టుదేవ్ వర్మ గారు గౌరవనీయులు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా శాసన మండలి సభ్యులు మహేందర్ రెడ్డి గారు సి వానక్క గారు గౌరవ ఎమ్మెల్సీ మా మిత్రులు గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు గౌరవ కార్పెటర్లు లత గారు అదేవిధంగా దేవేందర్ రెడ్డి గారు మిత్రులు కుమరే గారు వికాస్ రాజ్ గారు మోహన్ గారు మా కలెక్టర్ గౌతమ్ గారు అందరికీ పేరు పేరిన నమస్కారం మంత్రి గారు అదేనా గవర్నర్ గారు ఇప్పటిదాకా ఏ ఆర్ట్స్ అయితే పిల్లల విషయంలో ఏ ప్రదర్శన అయితే మనం చూసినామో ఇవాళ అవేర్నెస్ ప్రోగ్రామ్ పిల్లల నుంచి వాళ్ళ గొప్పగా అందిస్తే కొంత తగ్గే ఆస్కారం ఉందన్నటువంటిది మనందరం దానికోసం కృషి చేయాలని చెప్పి అయితే అప్పీల్ చేసిందో తప్పకుండా ఈ ప్రోగ్రాం నిరంతరం కొనసాగాలని చెప్పి కోరుతున్నా రెండవది ఈ మధ్యకాలంలో క్యాన్సర్ డెత్ అదేవిధంగా యాక్సిడెంటల్ డెస్ విపరీతంగా పెరిగిపోయింది ఇవాళ అన్నిటికంటే కూడా అత్యధికంగా చనిపోతున్నటువంటి రేపు రేపు యాక్సిడెంట్స్ అని చెప్పి లెక్కలు చెప్తున్న సందర్భంలో వేలాది మంది యుద్ధంలో చనిపోయే వాళ్ళకంటే అనేక రేట్లు యాక్సిడెంట్లు చనిపోతున్నాయని చెప్తున్న ఈ రోజులలో డెఫినెట్గా పిల్లలు ప్రదర్శించినటువంటి పిల్లలు సూచించినటువంటి అనేక సూచనలు ఏవైతున్నాయో ఇవాళ డెగ్రీ కర్వ్ కావచ్చు ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం కావచ్చు లేదా అనేక ఏవైతే మనకు అడ్డుల్స్ ఉన్నాయో వాటిని మనం పరిష్కరించకపోవడం వచ్చేటువంటి అనర్థాలు కావచ్చు ప్రభుత్వాల పరంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ప్రజలకు చైతన్యం చేస్తూనే రాష్ట్ర ప్రభుత్వ పరం కావచ్చు కేంద్ర ప్రభుత్వ పరంగా కావచ్చు వాటికి సంబంధించి ఈ అడ్డుల్స్ అన్నీ కూడా తొలగించేటువంటిది యుద్ధ ప్రాతిపదికం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ మధ్యకాలంలో దేశంలో మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు ఇప్పటి వరకు నేషనల్ హైవేస్ విషయంలో ఈ పది సంవత్సర కాలంలో గొప్ప వేల వేల కిలోమీటర్లు ఆ నేషనల్ హైవేస్ అయిన తర్వాత స్పీడ్ పెరిగిపోయింది టెన్షన్ పెరిగిపోయింది దాంతో యాక్సిడెంట్స్ కూడా పెరిగిపోతున్నాయి కాబట్టి డెఫినెట్గా ఈ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రజలను తప్పకుండా చైతన్యం చేయాల్సిన దగ్గర ఉన్నది మనం డిపార్ట్మెంట్ పరంగా మరింత కేర్ తీసుకుంటే తప్ప ఈ యాక్సిడెంట్స్ ఆపల్యమైన విషయాన్ని మర్చిపోద్దని చెప్పి కోరుకుంటూ మూడో అతి ముఖ్యమైనది ఏంటంటే ఇవాళ ఈ యాక్సిడెంట్ కేసులలో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తెల లేకుండా ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ వస్తుంది దీంట్లో ఇవాళ గుడిసెల్లో ఉన్నవాడైనా చక్కగా పోయి యాక్సిడెంట్ అయిపోతే ఇలా అయిపోయింది బ్లడ్ కార్డ్ అయిపోయిందంటే పది లక్షలు పదిహేను లక్షలు హాస్పిటల్ డిపాజిట్ చేస్తే తప్ప నయం చేయని పరిస్థితి ఉంది కాబట్టి ఇవాళ ఈ యాక్సిడెంట్లలో చిన్న కుటుంబాలు కనుక ఇన్వాల్వ్ అయితే ఆ కుటుంబాల కుటుంబాలే మొత్తం జీవితాంతం అందకాలం అనేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ ఎక్స్పెండిచర్ ఇంతకుముందు చెప్పినట్టుగా అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ కాబట్టి ఈ యాక్సిడెంట్ ద్వారా వచ్చేటువంటి అనర్థాలు ఎన్ని మాను చెప్పుకున్నా చాలా ఎక్కువ కాబట్టి తప్పకుండా ఇవాళ డిపార్ట్మెంట్ పరంగా ఇవాళ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పరంగా మంత్రి గారికి ఎక్కడెక్కడ ఈ ఈ బ్లాక్స్ స్పార్స్ ఉన్నాయో ఎక్కడెక్కడ ఈ కరువుస్ ఉన్నాయో ఎక్కడెక్కడ ఆక్సిజన్ స్పార్స్ ఉన్నాయో ఎందుకు అవుతున్నాయో వాటి మీద ఎప్పటికప్పుడు సడీ చేసి మనం ప్రజలకు అందించాల్సిన అక్కడింది రెక్టిఫై చేయాల్సిన అక్కడిందని చెప్పి మనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని గొప్ప నిర్వహిస్తుంటే మా మంత్రివర్యులు పొన్నం గారికి ధన్యవాదాలు తెలుస్తూ ఉత్సాహం